హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు ఎంతో రుచికరమైన చికెన్ దమ్ బిర్యానీ హోటల్ స్టైల్లో చేయడం ఎలాగో చూపించబోతున్నాను. మీ ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా 2 కేజీల చికెన్ తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మసాలాను రెడీ చేద్దాం. 3 స్టార్ పువ్వులు, 2 మరాఠీ మొగ్గలు, 10-12 లవంగాలు, 8 ఇలైచీలు, దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ సాజీరా, 3 బిర్యానీ ఆకులు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు చికెన్లో 40 గ్రాముల కారం, రుచికి సరిపడా ఉప్పు, 4 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర తరుగు, 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా, 1 టీ స్పూన్ గరం మసాలా, 3 నిమ్మకాయల రసం, 500 గ్రాముల పెరుగు వేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ కలిపి మూత పెట్టి 1 అవర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 2 కేజీ రైస్ తీసుకొని 2 సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసి 30 మినిట్స్ నాననివ్వండి. ఈలోపు బిర్యానీలోకి 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని నిలువుగా సన్నగా కట్ చేసి ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడయ్యాక కట్ చేసిన ఆనియన్స్ వేసి బాగా కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెద్ద గిన్నెలో సగం వరకు నీళ్లు పోసి వేడయ్యాక బిర్యానీకి సంబంధించిన అన్ని మసాలాలు వేసి 2 టీ స్పూన్స్ ఉప్పు, 2 టీ స్పూన్స్ నెయ్యి వేసి మూత పెట్టండి. నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక నానబెట్టిన బియ్యం వేసి ఇందులో వేసి ఒకసారి కలిపి మూత పెట్టండి. ఇప్పుడు పక్కన మ్యారినేట్ చేసిన చికెన్ను అడుగు మందమున్న గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 2 టీ స్పూన్స్ నెయ్యి వేసి బాగా అప్లై చేసి చికెన్ను అడుగున ఒక లేయర్ లాగా పరుచుకోవాలి. ఇప్పుడు రైస్ ఒక 75% ఉడికాక నీళ్లు వార్చుకోవాలి. ఇప్పుడు చికెన్ పరుచుకున్న గిన్నెలోకి చిల్లుల గరిటతో రైస్ ఒక లేయర్ లాగా పరుచుకోవాలి. దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, వేయించిన ఉల్లిపాయలు, ఫుడ్ కలర్ లేదంటే కొద్దిగా పసుపును నీళ్ళల్లో కలిపి స్పూన్తో వేసుకోవాలి. ఇలాగే రైస్ను 3 లేయర్స్ లాగా వేసుకోవాలి. వేసినప్పుడల్లా కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు వేస్తూ చివరగా 1 టీ స్పూన్ నెయ్యిని పైన వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి మూత పెట్టి ఏదైనా బరువున్న వస్తువు పెట్టుకుంటే ఆవిరి బయటకు పోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉంచి 25 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 15 మినిట్స్ అలాగే పక్కనుంచి మూత తీసి చూస్తే గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. సో చూసారుగా ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you. Follow for more videos.